హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం సాంబార్లోకి కాంబినేషన్గా aratikaya fry చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే అరటికాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఒకవేళ మీకు కార్న్ఫ్లోర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే పొడి బియ్య పిండి ఉంటుంది కదండి, అది వేసుకుని ఈ విధంగా ముక్కలంతటికి బాగా పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నిటికీ కార్న్ఫ్లోర్ని బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఒక 2 స్పూన్ల మినపప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న aratikaya ముక్కలను ఈ విధంగా వేసి వీటిని బాగా వేయించుకోవాలి. ఇందులో కార్న్ఫ్లోర్ వేసి వేయించుకోవడం వల్ల అంటుకుపోకుండా విడివిడిగా బాగా వస్తాయండి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ aratikaya fry సాంబార్లోకి చాలా బాగుంటుందండి. అలాగే sambar recipe అయితే ఈ వీడియోలో లేదండి. sambar recipe లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే అందులో వేసిన sambar podi ఇంట్లో తయారు చేసిందండి. sambar podi కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. sambar podi లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, పసుపు వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, అందులో sambar recipe అలాగే sambar powder recipe కూడా ఉందండి. ఒకసారి వాటిని చెక్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇవి బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని కొద్దిసేపు ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. చూసారు కదా, ముక్కలు మెత్తగా అయిపోకుండా విడివిడిగా ఎంత బాగా ఉన్నాయో. ఈ విధంగా కలుపుతూ వీటిని కొద్దిసేపు వేయించుకోవాలి. చూసారు కదా, ఉడికిపోయాయి కూడాను. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనకు సరిపడా కారాన్ని ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, ఇందులో ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించనక్కర్లేదండి. ఈ విధంగా ఒకసారి ముక్కలకు బాగా పట్టేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ aratikaya fry చాలా బాగుంటుందండి. అలాగే ఒకసారి sambar recipe అలాగే sambar పొడి రెసిపీని కూడా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.